పాండవులకే కాదురా, పాండవులకే కాదు నాయనా, నీకు కూడా పేగు తెంచి జన్మనిచ్చిన కన్న తల్లినిరా. నిన్ను కన్నటువంటి కన్న తల్లిని వచ్చాను రా, కుంతీదేవిని వచ్చాను నాయనా అన్నది. అమ్మా, ఇన్ని సంవత్సరాల తరువాత ఇన్ని సంవత్సరాల తరువాత ఈ కన్న బిడ్డను చూడాలి అనేటటువంటి కోరిక కలిగిందా? ఇన్ని సంవత్సరాల తరువాత ఈ కన్న బిడ్డ పైన మమకారం కలిగిందా అమ్మా? చెప్పమ్మా, నన్ను చూడాలని చెప్పి నీవు వచ్చావు అంటే దానికి కారణం ఏదో ఉంటుంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ నా దగ్గరకు రానటువంటి దానవు ఈ రోజు పరిగెట్టుకుని వచ్చావు అంటే కారణం ఉంటుంది కదమ్మా, చెప్పమ్మా. కర్ణ, నా కడుపున పుట్టినటువంటి బిడ్డలైనటువంటి నీవు పాండవులు చిరోవైపు నిలబడి యుద్ధం చేస్తే నేను ఎట్లా తట్టుకోగలనురా? ఆ యుద్ధ భూమిలో మీకెవరికైనా ఏదైనా జరగకూడనిది జరిగితే ఈ ముసలి తరములో, ఈ వృద్ధాప్యములో గర్భశోకాన్ని నేను భరించలేనురా, ఈ కడుపు శోకాన్ని నేను భరించలేను నాయనా, రావయ్య, నీ తమ్ముల పక్షానికి వచ్చాయరా అన్నది. అనగానే ఆ మాటలు విని ఈ కర్ణుడు అంటాడట, అమ్మా ఇందులక ఇందులక పనిగట్టుగా వచ్చితీవు అమ్మా అమ్మా అమ్మా, ఎందుక పరిగట్టుకుని మరీ నన్ను ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చావమ్మా? ఇన్ని సంవత్సరాల తరువాత నన్ను చూడడానికి వచ్చావు అంటే నా పైన ప్రేమతో వచ్చావనుకున్నానమ్మా. నీ కొడుకులను ఎక్కడ చంపేస్తానో అని భయపడి నీ పక్షానికి పిలవడానికి వచ్చావా కర్ణ? అంత మాట అనవద్దురా, అంత మాట మాట్లాడవద్దు నాయనా. నాకు నీవు వేరు, పాండవులు వేరు కాదురా. మీ అన్నదమ్ములందరూ కలిసి మెలిసి ఒకటిగా ఉండి యుద్ధం వచ్చేస్తే చూడాలి అనేటటువంటి ఆ కోరికతో వచ్చాను నాయనా, రారా నీ తమ్ముల పక్షానికి వచ్చే నాయనా అన్నది. అమ్మా, ఈరోజు ఇంత ప్రేమగా నన్ను నీ తమ్ముల పక్షానికి రారా అని పిలుస్తున్నావే, ఆ రోజు నీ గర్భవాసమున పుట్టినటువంటి నాకు గుక్కెడు పాలివ్వలేక పట్టెడన్నము పెట్టి.